Welcome to C B R news. అక్రమంగా తరలిస్తున్న కలప పట్టివేత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గండిపేట ప్రధాన రహదారిపై ఏపీ ఇరవై T B one one seven eight number Tata ఏసీలో అక్రమంగా తరలిస్తున్న టేకు దుంగలను రాత్రి సమయంలో అటవీ అధికారులు పట్టుకున్నారు.
ఫారెస్ట్ అధికారులు వెంబడిస్తున్నట్లు గ్రహించిన దుండగులు వాహనాన్ని అక్కడే వదిలేసి పారిపోయారు. అటవీశాఖ అధికారులు టాటా ఏసీని, టేకు దుంగలను స్వాధీనం చేసుకుని చర్ల ఫారెస్ట్ కార్యాలయానికి తరలించారు. పట్టుకున్న టేకు దుంగల విలువ ఒక లక్ష నలభై వేల విలువ ఉంటుందని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. కలప ఎవరు తరలిస్తున్నారో అనే కోణంలో అటవీశాఖ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు.